Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
vizianagaram జిల్లా బొబ్బిలి మండలం కోమటిపల్లిలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల విద్యార్థులు సోమవారం విడుదలైన త్రిబుల్ IT ఫలితాల్లో పద్దెనిమిది మంది విద్యార్థులు త్రిబుల్ IT సీట్లు సాధించినట్లు ప్రిన్సిపల్ పురుషాది ఆ పిల్లలను అభినందిస్తూ మీడియా ముందు తెలియజేశారు. ప్రిన్సిపల్ మాట్లాడుతూ.
నా పేరు గునుపూరు పురుషోది. నేనేమో ఎంజేపీ ఏపీబీసీడబ్ల్యూఆర్ స్కూల్, దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే కోమటిపల్లి, కారాడ ఎట్ కోమటిపల్లిలో ప్రిన్సిపల్గా పనిచే పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ పాఠశాల దాని నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించబడింది. ప్రా పాఠశాల ప్రారంభించబడి ఏడో సంవత్సరం జరుగుతుంది. ఇందులో ఐదు టెన్త్ క్లాస్ బ్యాచ్లు రిలీవ్ అవ్వడం జరిగింది. ఐదు పదవ తరగతి బ్యాచ్లు కూడా శతశాతం ఉత్తీర్ణత సాధించడం అనేటువంటిది జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి వచ్చినట్లయితే డెబ్బై మూడు మంది విద్యార్థులకి డెబ్బై మూడు మంది విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించడం అనేటువంటిది జరిగిందండి. అలాగే దాని తర్వాత నెక్స్ట్ పద్దెనిమిది మందికి ట్రిపుల్ ఐటీలు ఈ పాఠశాల మా పాఠశాలలో విద్యార్థులు పొందడం అనేది జరిగింది. అలాగే ఇరవై మందికి బీసీఆర్జేసీ సీట్లు వచ్చాయి, నలుగురికి ఏపీఆర్జేసీ సీట్లు రావడం అనేది జరిగింది. అయితే ఈ డెబ్బై మూడు మందిలో దాని తర్వాత నెక్స్ట్ మనకి ఏంటంటే సుమారు నలభై రెండు మంది విద్యార్థులు తల్లిదండ్రులకి ఎటువంటి ఆర్థిక భారం లేకుండా దాని తర్వాత నెక్స్ట్ మనకి ఏంటంటే గవర్నమెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ పొందగలిగేటువంటి అర్హతను వాళ్ళు సాధించడం అనేటువంటిది జరిగింది. అలాగే ఈ డెబ్బై మూడు మంది విద్యార్థుల్లో ఐదు వందల మార్కులు పైబడి సాధించినటువంటి వాళ్ళు యాభై ఎనిమిది మంది విద్యార్థులు. కేవలం ఒక పదిహేను మంది విద్యార్థులే నాలుగు వందల నుండి ఐదు వందల మార్కుల మధ్య పొందినటువంటి పరిస్థితి అన్నమాట. ఈ విధంగా దాని తర్వాత నెక్స్ట్ మనకి ఏంటంటే మా అలాగే ఐదు వందల తొంభై రెండు మార్కులు హయ్యెస్ట్ మార్కు. మరి ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించినటువంటి విద్యార్థి మా ఎంజేపీ సొసైటీలో నూట మూడు పాఠశాలల్లో దాని తర్వాత సెకండ్ పొజిషన్లో స్టేట్ సెకండ్ రావడం జరుగుతూ ఆ అబ్బాయికి పదిహేను వేల రూపాయలు క్యాష్ అవార్డు వచ్చింది. అలాగే ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించినటువంటి ఎస్ మోహన్ అనేటువంటి అబ్బాయికి దాని తర్వాత స్టేట్ థర్డ్ రావస్తూ పదివేలు క్యాష్ అవార్డు రావడం అనేటువంటి జరిగింది. అలాగే ఎస్టీ కేటగిరీలో ఐదు వందల ఎనభై ఒక్క మార్కులు సాధించినటువంటి దాని తర్వాత సాయి దివాకర్ అనేటువంటి అబ్బాయికి, ఎస్కాట్కి చెందినటువంటి సాయి దివాకర్ అనేటువంటి అబ్బాయికి సైనింగ్ స్టార్స్లో ఇరవై వేలు క్యాష్ అవార్డు రావటం అనేటువంటిది జరిగింది. అయితే ఈ విధంగా దాని తర్వాత నెక్స్ట్ మనకి ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే మా పాఠశాలలో ఉన్నటువంటి దాని తర్వాత సిబ్బంది యాభై మంది, టీచింగు, నాన్ టీచింగు, దాని తర్వాత నెక్స్ట్ అలాగే ప్రిన్సిపల్గా నేను, అందరి తాలూకా సమిష్టి కృషి వలన మేము ఈ దాని తర్వాత పిల్లల్లో ఇంతటి ఘన విజయాన్ని పొందడం అనేటువంటిది జరిగింది. ఈ నాలుగు సంవత్సరాల్లో నలభై ఒక్క మంది ట్రిపుల్ ఐటీలు దాని తర్వాత సాధించి వివిధ పాఠశాలల్లో అంటే వివిధ ఐఐటి దాని నూజివీడ్ కానీ లేదా Srikakulam, ఒంగోలు, ఆర్కే వ్యాలీ అనేటువంటి వివిధ దాని తర్వాత iiit iiit కళాశాలలో వాళ్ళు చదువుకునేటువంటి అవకాశం రావడం అనేటువంటిది చాలా ఆనందదాయకంగా ఉండడం అనేటువంటి జరుగుతుంది. మా అందరి తాలూకు టీం వర్క్ వల్లనే మేము పిల్లల్ని ఇంత అద్భుతంగా దాని తర్వాత తయారు చేసి మంచి మంచి దా దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే కళాశాలకు పంపించేటువంటి పరిస్థితి అనేటువంటిది ఉందని ఇందు మూలంగా మీకు తెలియజేస్తాను.